ప్రస్తుతం మనతో పాటు కొంతమంది గాంధీ భవన్కి స్టూడెంట్స్ అయితే వచ్చారు. మొన్న మనం చూసుకున్నాం, సో జంక్ ఎగ్జామ్స్ కూడా పోస్ట్ పోన్ చేయాలంటూ కూడా మొన్న మనం ఆల్రెడీ చూసుకున్నాం రెండు రోజుల క్రితం. సో అది రేవంత్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళింది, అలా అదేవిధంగా పోస్ట్ పోన్ కూడా అయింది. సో మరికొంతమంది స్టేట్ నుంచి, ఓవరాల్ స్టేట్ నుంచి కూడా కొంతమంది స్టూడెంట్స్ రావడం అనేది జరిగింది. సో వీళ్ళు ఏం ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయమంటున్నారు, వాళ్ళకి ప్రాబ్లం ఏంటి అసలు? సో ఒకసారి మా వాళ్ళతో మాట్లాడి కనుక్కుందాం మనం. హలో సార్, నమస్తే.
చెప్పండి. నమస్తే అండి.
ఏమైంది అసలు ప్రాబ్లం ఏంటి, ఏం ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేయమంటున్నారు?
ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలోని చాలా నోటిఫికేషన్స్ పడుతుంటాయి. పోలీస్ నోటిఫికేషన్ కానీ లేకపోతే groups one, group two, group three ఈ విధంగా ఉంటుంది. అయితే ఏమవుతుందంటే రీసెంట్ మన brs ప్రభుత్వం ఉన్నప్పుడు పోలీస్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. అందులో పోలీస్ కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ ఈ పోస్టులు ఉంటాయి. అయితే ఇవి గతంలో ఎట్లా చేసారంటే ఈ పోలీస్ కానిస్టేబుల్ దానిలో కొన్ని పోస్టులు ఉంటాయండి, ఏఆర్, సివిల్, టీఎస్ఎస్పి అని ఈ విధంగా ఉంటాయి. అయితే ఇందు ఈసారి ఏం చేసింది, టీఎస్ఎస్పి పోస్టులలో ఒక కొత్త రూల్ తీసుకొచ్చారు government, G O order G O number forty six అని. దీనివల్ల ఏమవుతుందంటే కష్టపడి ఎక్కువ మెరిట్ ఆదా మెరిట్ తెచ్చుకున్న అభ్యర్థికి నష్టం జరుగుతుంది. ఈ స్థానికత ఈ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళకు కొంచెం మార్క్స్ తక్కువ వచ్చినా కూడా వాళ్ళకి జాబ్ వచ్చింది. దీనివల్ల ఈ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ని తొలగించాడని మేము గవర్నమెంట్ని విన్నవించుకుంటున్నాం. brs ప్రభుత్వం తీసుకొచ్చింది ఇది. brs ప్రభుత్వానికి చాలా విన్నవించుకున్నాం, సార్ ఈ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ వల్ల మాకు అన్యాయం జరుగుతుంది, గ్రామీణ యువతకు అన్యాయం జరుగుతుందని
అప్పుడు మీరు కేసీఆర్ దృష్టికి తీసుకెళ్లారా దీని గురించి?
తీసుకెళ్ళాం. దీని గురించి తీసుకెళ్ళాం. తీసుకొచ్చింది కూడా ఆ గవర్నమెంటే. ఆ బోర్డు చైర్మన్ శ్రీ శ్రీనివాసరావు అంటారు, అతను తీసుకొచ్చారు.
ఓకే.
ఈ విధంగా అన్యాయం జరుగుతుందని చాలా విన్నవించుకున్నాం. వాళ్ళు మమ్మల్ని లైట్ తీసుకున్నారు. సరే చూస్తాం చూస్తాం అని అన్నారు, కానీ వాటి మించి ఏ విధమైన స్పందన రాలేదు. దీంతో పాటు వ్యతిరేకత, దానికి brs ప్రభుత్వం మీద వ్యతిరేకతతోనే ఈనాడు ఇప్పుడు congress ప్రభుత్వాన్ని మేము ఓట్లు వేసి గెలిపించుకున్నాం. కేవలం హైదరాబాద్లోనే brs ఎమ్మెల్యేలు వచ్చారు. ఇక్కడ మిగతా మిగతా డిస్ట్రిక్ట్ వచ్చారా చూసారా? ఎందుకు రాలేదంటే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ వల్ల మిగతా గ్రామీణ అభ్యర్థులకు చాలా నష్టం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి తన ఓట్లు కాకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఇంట్లో ఓట్లు మొత్తం ఊర్లో అందరివి కలిపి ఓట్లు వేయించి congress ను గెలిపించుకున్నాం. అయితే ఈ brs ప్రభుత్వం ఈ విధంగా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ తీసుకొచ్చినప్పుడు మేము మళ్ళీ congress నాయకులను కూడా కలిసినాం. సార్ ఈ ప్రభుత్వం ఇట్లా చేస్తుంది, మీరన్నా మాకు న్యాయం చేయండి అంటే వాళ్ళు ఏమన్నారంటే ప్రతి ఒక్క congress ఎమ్మెల్యే మన సి సీఎం రేవంత్ రెడ్డి గారిని మరియు భట్టి విక్రమార్కుని అందరినీ కలిసినాం. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అందరినీ కలిస్తే వాళ్ళు ఏమన్నారంటే ఓకే ఓకే అమ్మ, మేము అధికారంలోకి వచ్చిన వెంబడే మీ జీవో నెంబర్ను ఫార్టీ సిక్స్ను రద్దు చేసి మీకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
ఓకే ఓకే
అది హామీ ఇచ్చారు కాబట్టి దాని ప్రకారం మేము ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి సార్ త్వరగా మాకు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ని రద్దు చేసి మాకు న్యాయం చేయండి అనేసి మేము ఈ విధంగా మీడియా ముందుకు వస్తున్నాం. ప్రతి ఒక్క రాజకీయ నాయకుని కలుసుకుంటూ కలుసుకుంటూ వస్తున్నాం. ఇది మెయిన్ ఉద్యోగం అనేది ఎట్లా అంటే మెరిట్ మెరిట్ అభ్యర్థులకు ఉద్యోగాలు ఇవ్వాలండి.
అవును,
కేవలం స్థానికత ఆధారంగా చేసుకొని ఇక్కడ హైదరాబాద్లో పుట్టి అంటే హైదరాబాద్లో పుట్టకపోవడం నా తప్ప చెప్పండి.
అదే
నేను వనపర్తి డిస్టిక్, నా పేరు నాకు నూట ఇరవై ఏడున్నర మార్కులు వచ్చినాయండి. నూట ఇరవై ఏడున్నర హైదరాబాద్లో ఉన్న అభ్యర్థికి యాభై మార్కులకు ఎనభై మార్కులు డెబ్బై మార్కులు జాబ్ వచ్చింది.
అదే అవును.
ఎనభై మార్కులు ఏడా నూట ఇరవై ఏడు మార్కులు ఏడా చెప్పండి, నలభై మూడు మార్కులు తేడా. ఒక హాఫ్ మార్క్తోనే ఎంతోమంది ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారండి. అలాంటిది నలభై యాభై మార్కుల తేడాతోనే ఉద్యోగాలు ఇవ్వడం అనేది అది ఎంతవరకు సమయం చెప్పండి. ఈ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది గ్రామీణ యువతకు ఉరితాడులాగా మారింది. కాబట్టి దీని గురించి దీన్ని తొలగించాలని మేము దాదాపు నాలుగైదు నెలల నుంచి ఎన్నో నిరసనలు ఉద్యమాలు చేస్తున్నాం.
మమ్మల్ని కా congress గవర్నమెంట్ మీ మీకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చింది. ఆ హామీ కోసం మేము ఈరోజు ముందరకు వచ్చాం అంతే.
ఇప్పుడు అంటే ఈ రోజే రావడం జరిగిందా? congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎవరైనా ఇతర రాజకీయ నాయకులను ఏమైనా కలవడం జరిగిందా? మీరేమైనా దీని గురించి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడానికి అంటే చెప్పడం జరిగిందా? మాట్లాడడం
చెప్పామండి. brs ప్రభుత్వం ఉన్నప్పుడే ఎలక్షన్స్కి ఒక రెండు మూడు నెలల ముందరనే brs ప్రభుత్వానికి ఎన్నో విన్నవించుకున్నాం. ఆ ప్రభుత్వం ఏంటంటే మమ్మల్ని లైట్ చేసుకున్నది, లైట్ తీసుకున్నది. లైట్ తీసుకుంటే మేమేం చేసినామంటే ఈ ఉద్యోగాల విషయంలో brs ప్రభుత్వం చాలా విద్యార్థులకు నష్టం చేస్తుంది. ఓన్లీ పోలీస్ కానిస్టేబుల్కే కాదు, మిగతా గ్రూప్ వాళ్ళ గ్రూప్ టూ వాళ్ళకు చూస్తున్నారు కదా పేపర్ లీకులు.
అందుకే ఇప్పుడు దాదాపు ముప్పై నలభై లక్షల విద్యార్థుల ఎవరైతే నిరుద్యోగుల ఓట్లన్నీ కూడా congress గెలిపించుకున్నారు.
అది ఆ నిరుద్యోగులు మేమే, ఆ నిరుద్యోగులు మేమే ఆ ఓట్లన్నీ దీనివల్ల నెగ్లెక్ట్ చేసింది. దీంతో ఎందుకోసమే మేము congress నాయకులను కలిసినాం. సార్ ఇట్లా brs ప్రభుత్వం నిరుద్యోగులకు చాలా అన్యాయం చేస్తుంది, ఈసారి మేము గెలిపించుకుంటాం, మిమ్మల్ని మేము ఓట్లేసి గెలిపించుకుంటాం, మాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్యలని తీర్చాలంటే ఆ దృష్టితోనే congress జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసింది.
అవును.
దానికోసమే రిలీజ్ చేసింది. మాకు కూడా హామీ ఇచ్చింది. మేము చాలా మందిని కలిసినాం, ప్రతి ఒక్కరిని కలిసినాం. జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది ప్రతి ఒక్క ఉత్తమ్ కుమార్ రెడ్డిని, రేవంత్ రెడ్డి గారిని, శ్రీధర్ బాబు గారిని, భట్టి విక్రమార్కుని, ఇంకా చాలా మందిని ప్రతి ఒక్క congress నాయకులు అందరినీ కలిసినాం. మొన్ననే సీ సీతక్క మినిస్టర్ గారు వాళ్ళ అందరికీ కాల్ చేసినాం. వాళ్ళు కేవలం ఇదే అన్నారు, అధికారం రాగానే మీకు న్యాయం చేస్తామని చెప్పారు. మేము ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కాబట్టి మేము వాళ్ళకు విన్నవించుకుంటున్నాం అంతే. మీడియా ప్రముఖంగా కలిసినప్పుడు విన్నవించుకుంటున్నాం అంతే.
ఏ అంటే స్టేట్ నుంచి వచ్చారా?
మేము నాది వనపర్తి.
ఎంతమంది అంటే ఇక్కడ ఒకే ఊరు వాళ్ళ లేకపోతే ఇతర?
లేదండి లేదండి, ఇప్పుడు తెలంగాణ అంటే ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి కదండి. ఈ హైదరాబాద్ వాళ్ళు కాకుండా వీళ్ళంతా మిగతా జిల్లాల వాళ్ళు, వీళ్ళంతా మేమంతా ఇప్పుడు నాది వనపర్తి, మీది ఖమ్మం.
మీదేంటి? ఖమ్మం. ఓకే, ఒక్కొక్క డిస్ట్రిక్ట్ నుంచి ఒక్కొక్కరు వచ్చారు అయితే.
ఈ హైదరాబాద్ కాకుండా ఒక్కొక్క డిస్ట్రిక్ట్ నుంచి ఒక్కొక్క ప్రతి ముప్పై మూడు జిల్లాల నుంచి వచ్చినాం.
సో అందరిది సేమ్ ప్రాబ్లం.
అందరిది సేమ్ ప్రాబ్లం. మేము మెరిట్ మెరిట్ అభ్యర్థులం. మేము చాలా మార్లు ఇది మేము congress ప్రభుత్వం రాకముందుకు మేము ప్రచురించిన పాంప్లెంట్స్ ఇవి, యువత మేలుకు అని పిలుపునిచ్చి brs ప్రభుత్వం మీద వ్యతిరేకత చేసి congress ఓటేసి గెలిపించుకున్నాం ఇది.
అదే
అందుకని ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి మాకు తొందరగా సత్వరంగా ఇప్పుడే మొన్ననే వచ్చింది కాబట్టి మేము వాళ్ళ దృష్టికి తీసుకొస్తున్నాం. సార్ మేము ఆ రోజు ఈ విధంగా విన్నవించుకున్నాం, మీరు హామీ ఇచ్చారు కదా, మాకు న్యాయం చేయండి అనేసి విన్నవించుకుంటున్నాం, అందుకనే వచ్చినాం అంతే అండి.
మొన్న అంటే ఇప్పుడు మొన్న జంక్ ఎగ్జామ్స్ వాళ్ళు కూడా కొంచెం పోస్ట్పోన్ చేయండి అనేసి చెప్పారు.
వాళ్ళు కూడా ఎందుకు పోస్ట్పోన్ చేయమన్నారంటే ఈ brs ప్రభుత్వం ఏం చేసిందంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగులకు ఏదో విధంగా ఏదో విధంగా నష్టం జరిగింది అండి. వాళ్ళు కూడా ఏమన్నారంటే మేము brs ప్రభుత్వానికి వ్యతిరేకంగా congress ఓట్లు వేయడానికి మేము రెండు మూడు రోజులు రెండు మూడు నెలల ముందు బాగా తిరిగినాము, అప్పుడు మాకు చదువుకోవడానికి టైం లేకున్నది కాబట్టి మాది కూడా ఎగ్జామ్ కొంచెం పోస్ట్పోన్ చేయమని వాళ్ళు చెప్పారు. వాళ్ళ వినతిని అప్పుడే అంగీకరించి congress ప్రభుత్వం పోస్ట్పోన్ చేసింది చేసింది అది ఫోన్ అదే మాది కూడా ఇప్పుడు తొందరగా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ కూడా cadre one cadre two cadre one cadre two ఇస్తే అందరికీ న్యాయం జరుగుతుందండి.
అవును.
దానివల్ల క్యాడర్ వన్ క్యాడర్ టూగా ఇవ్వాలని కోరుతున్నాం మేము.
ఓకే, అంటే దాదాపు ఎన్ని రోజుల పాటు పోస్ట్పోన్ చేసి దీన్ని మళ్ళీ పెట్టాలన్నది మీ ఉద్దేశం?
మేము దాదాపు నాలుగైదు నెలల నుంచి జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ తెలిసినప్పటి నుంచి నాలుగైదు నెలల నుంచి నిరంతరంగా ప్రతిసారి ఇంకా ఇదే విధంగా నిరసన తెలుపుకుంటూ అందరికీ వినతులు ఇచ్చుకుంటూ చేస్తున్నామండి. అయితే ఏమైందంటే ఈ పోలీస్ కానిస్టేబుల్ రిజల్ట్ ఇచ్చిర్రు వాళ్ళు. బోర్డు చైర్మన్ ఏం చేసిండంటే కోర్టుని లెక్క చేయకుండా, కోర్టు ఆర్డర్లు గౌరవించకుండా రిజల్ట్ ఇచ్చిండు. అది ఇప్పుడు పెండింగ్లో పడ్డది. దాదాపు మూడు నెలలు అవుతుంది రిజల్ట్ వచ్చి, అది పెండింగ్లో పడ్డది. ఇప్పుడు కోర్టులో దాదాపు యాభై కేసులు ఉన్నాయి. ఆ కేసుల పరంగా స్టే ఉంది ఇప్పుడు.
ఓకే,
ఆ స్టే ఉన్నప్పుడే మాకు ఇది రద్దు చేసి న్యాయం చేయండి అని మేము కోరుకుంటున్నాం.
మాటలో మీరేం చెప్తారు?
మేడం, ఇది అక్రమంగా తీసుకొచ్చిన జీవో మేడం. ఈ జీవో ఫార్టీ సిక్స్ వచ్చేసేసి ఇది తెలంగాణలో గిరిజన ప్రాంతాల్లో, విలేజ్, రూరల్ ఏరియాల్లో ఎవరైతే చదువుకుంటున్నారో, భూమి లేకుండా, వేరే ఆధారం లేకుండా, ఒకటే గవర్నమెంట్ జాబ్ చదువు అని నమ్మి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు పెద్ద బండ తీసుకొచ్చి నెత్తి మీదన పెట్టిన పరిస్థితి దాపరించింది మేడం. ఈ జీవో ఫార్టీ సిక్స్ గత ప్రభుత్వం తీసుకురావడం వల్ల మేము ఈ ప్రభుత్వం మాకు అన్యాయం చేసింది అనే ఉద్దేశంతో మేము congress పార్టీ అడుగుల్లో అడుగు జాడల్లో వారి యొక్క పిలుపు మేరకు మేము గ్రామాల్లోకి వెళ్ళి మేము congress పార్టీకి ఫార్టీ సిక్స్ తేవడం వల్ల సిక్స్టీ ఫోర్ సీట్స్ మేము రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చాం మేడం నిరుద్యోగుల తరపున. మేడం, మేము వచ్చేసేసి మెరిట్ స్టూడెంట్లం మేడం. మాకు జాబులు ఇవ్వండి, మా ముఖాలు చూసేసి, మా బాధలను చూసి, మా భూమి లేదు ఇది లేదు అని చెప్పేసి చూసి ఇవ్వమని చెప్పట్లేం మేడం. మా దగ్గర స్కిల్ ఉంది, మేము తెచ్చుకున్నాం, మేము చదివినాం, మాకు నూట ఇరవై ఆరు నూట ఇరవై ఏడు మార్కులు వచ్చినాయి మేడం. యాభై మార్కులు అరవై మార్కులకు జాబులు ఇవ్వద్దు అని చెప్పేసి అంటున్నాం మేడం. ఇది గత గత నోటిఫికేషన్ రెండు వేల పదహారు చూసుకుంటే, రెండు వేల పద్దెనిమిదిలో చూసుకుంటే ఈ పోస్ట్ వచ్చేసేసి స్టేట్ వైజ్ పోస్ట్ మేడం. ప్రతి రాష్ట్రానికి వచ్చేసేసి దళం ఏదైతే ఉంటుందో, మన రాష్ట్రానికి వచ్చేసేసి దళం వచ్చేసి టీఎస్ఎస్పి మేడం. ఆ టీఎస్ఎస్పి పోస్టు మన స్టేట్ మొత్తానికి పదమూడు బెటాలియన్లు ఉంటాయి మేడం. మేము వచ్చేసేసి ఒక స్టేషను ఒక డిస్టిక్ అని చెప్పేసి జాబ్ చేయం మేడం. జాబ్ వచ్చిన తర్వాత స్టేట్లో ఎక్కడ ఉంటే అక్కడ జాబ్ చేస్తాం మేడం. అవసరమైతే పక్క రాష్ట్రాలలో ఎలక్షన్ జరిగినా కానీ అక్కడ బందోబస్తు వెళ్ళాల్సి వస్తాయి మేడం. ఈ బెటాలియన్ సంబంధించిన పోస్టులు మేడం. ఈ పోస్టులని స్టేట్ వైజ్ కటాఫ్ తీసాను మేడం. అయితే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం జీవో వన్ సెవెంటీ టూ ప్రకారం ఈ సిడి వన్ సిడి టూ అని చెప్పేసి ఉత్తర తెలంగాణ దక్షిణ తెలంగాణ అని చెప్పేసి రెండు రెండు క్యాడర్లుగా చేయడం జరిగింది మేడం. ఈ రెండు క్యాడర్లు చేయడం వలన వాళ్ళకు ఒక ఉత్తర తెలంగాణ ఒక కటాపు, దక్షిణ తెలంగాణ ఒక కటాపు అని చెప్పేసి ఇస్తామని చెప్పారు మేడం. ఇప్పుడు అలా చేయకుండా ఏం చేసారంటే డిస్టిక్ డిస్టిక్ పర్సంటేజ్లో పాపులేషన్ అది ఇది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది మేడం. ఆ పాపులేషన్ కూడా రెండు వేల పదకొండులో సెన్సస్ ప్రకారం తీసుకోవడం జరిగింది మేడం. రెండు వేల ఇరవై మూడు మేడం, కరోనా తర్వాత కొంతమంది వలసలు వెళ్ళిపోయారు, మైగ్రేషన్స్ వెళ్ళిపోయారు, కొంతమంది ఇక్కడ వచ్చిర్రు. అవేం చూడకుండా జనాభా ప్రకారం ఇవ్వడం జరిగింది మేడం. దానివల్ల మేము చాలా నష్టపోయాం మేడం. రెండు శాతం మూడు శాతం అని చెప్పేసి డెబ్బై పోస్టులు ముప్పై పోస్టులు యాభై పోస్టులు ఇవ్వడం జరిగింది మేడం. ఓన్లీ హైదరాబాద్కి వచ్చేసేసి దాదాపుగా పదిహేను వందల రెండు వేల పోస్టులు ఇవ్వడం జరిగింది మేడం. ఐదు వేల పోస్టులల్లా ఖాళీ రెండు వేల పోస్టులు వీళ్ళకే వచ్చేసరికి ఒక స్టూడెంట్ వచ్చేసేసి రన్నింగ్ క్వాలిఫై అవ్వాలంటే యాభై మార్కులతోటి డెడ్ స్టేజ్లో క్వాలిఫై అవుతాడు మేడం. యాభై నుంచి ఎంత ఎక్కువ లీస్ట్ యాభై ఒక రెండు వందల మార్కుల ఎగ్జామ్లో లీస్ట్ క్వాలిఫై మాత్రం మినిమం లీస్ట్ క్వాలిఫై అరవై మార్కులు మేడం. ఆ అరవైని బై టూ చేస్తే థర్టీ మార్కులు, ఆ ముప్పై మార్కులను తీసుకొచ్చి యాభై మార్కులకు కలుపుతారు. అట్లా ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళకి జాబులు ఇస్తారు మేడం. అట్లా వచ్చిన వాళ్ళకే జాబులు ఇచ్చింది మేడం. మేము అట్లా మెరిట్ తెచ్చుకొని నూట ఇరవై ఆరు, నూట ఇరవై ఏడు, నూట ముప్పై తెచ్చుకున్నాం మేము, మాకు జాబ్ లేదు మేడం.
ఓకే.
మేము దాదాపుగా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది జిల్లాల బాధితులం మేడం. సార్ నమస్తే సార్.